టాలీవుడ్ లో టాప్ గేర్ లో ట్రావెల్ చేస్తున్న విజయ్ అండ్ అజిత్ కెరియర్ కి ఫుల్ స్టాప్ పెట్టేస్తారా? జస్ట్ బ్రేక్ ఇస్తున్నారా? వాళ్ళ మనసుల్లో ఏ ఉన్నప్పటికీ ఆ గ్యాప్ ని ఫిల్ చేసే హీరోలు ఎవరనే చర్చ మాత్రం స్పీడ్ అందుకుంది. ఇంతకీ దళపతి తలా ప్లేస్లను భర్తీ చేసే సత్తా ఉన్న హీరోలెవరు?
నేనిప్పుడు చేస్తున్న దళపతి 69 నా ఆఖరి సినిమా అని డిక్లేర్ చేసేశారు విజయ్. నెక్స్ట్ సినిమాలు ఉండవు, ఓన్లీ పాలిటిక్సే. ప్రజల మీద దృష్టి పెట్టాలంటే కెమెరా ముందు ఫోకస్ చేయడం కుదరదు కదా, అందుకే ఈ డెసిషన్ అంటూ ఫ్యాన్స్కి నచ్చ చెప్పుకుంటున్నారు విజయ్. ఆయన రూట్లోనే అజిత్ కూడా ట్రావెల్ చేస్తారు అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఫస్ట్ నుంచి మోటార్ రేసింగ్ అంటే తల అజిత్కి ప్రాణం. తన ప్యాషన్ కోసం సినిమాలకు కొన్నాళ్లు కామా పెట్టాలనుకుంటున్నారట అజిత్. ఇప్పుడు చేతిలో ఉన్న రెండు చిత్రాల తరువాత అజిత్ ఇంకేం సినిమాలు చెయ్యరా? అదే జరిగితే విజయ్ అండ్ అజిత్ ప్లేస్లని రీప్లేస్ చేసేది ఎవరు అంటే సూర్య పేరే ఎక్కువగా వినిపిస్తోంది. సినిమాల కోసం విపరీతంగా కష్టపడతారనే పేరుంది సూర్యకి. ఆయన పడే కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇంకా అందుకోలేదనే టాక్ కూడా ఉంది. ఓ రకంగా విజయ్, అజిత్ లాంటి వారు అదర్ మార్కెట్స్ మీద దృష్టి పెట్టకముందు నుంచే సూర్య అండ్ విక్రమ్ ఆ పని మీదే ఉండేవారు. కెరియర్ ప్రారంభంలో సూర్య అండ్ విక్రమ్ కలిసి సినిమాలు చేసి మెప్పించారు. ఇప్పుడు అదర్ మార్కెట్స్లో కూడా హవా చూపిస్తున్నారు. సో విజయ్ అండ్ అజిత్ ప్లేస్ని ఇమ్మీడియట్గా కబ్జా చేసే అవకాశం సూర్య అండ్ విక్రమ్కే ఉందన్నమాట.